B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Station Ghanpur మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య వివాదంలో చిక్కుకున్నారు. రాజయ్య కారు ఢీకొని ఓ మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. మడికొండకు చెందిన కలకోట స్వప్న ఎస్సీ కాలనీ దగ్గర శనివారం రాత్రి డివైడర్ చెట్ల మధ్య నుంచి రోడ్డు దాటుతూ ఉండగా హైదరాబాద్ నుంచి హనుమకొండకు వెళ్తున్న రాజయ్య కారు ఢీకొట్టింది. కారు బలంగా ఢీకొట్టడంతో స్వప్నకు తీవ్ర గాయాలు కాగా అక్కడికక్కడే మృతి చెందింది. ప్రమాద సమయంలో రాజయ్య కారులో ఉన్నారు. కారును కాజీపేటలోని బాపూజీ నగర్లో వదిలేసి మడికొండ పోలీసులకు రాజయ్య సమాచారం ఇచ్చి వేరే కారులో వెళ్లిపోయారు. అయితే ప్రమాద సమయంలో కారును డ్రైవర్ నడిపిస్తున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం ఈ ఘటనపై స్థానికులు సమాచారం మేరకు ఘటనా స్థలికి చేరుకుని పోలీసులు పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తరలించి దర్యాప్తు చేపట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.